నూతన డైట్ మెనూ ప్రారంభించిన ఎమ్మెల్యే, మంచి విద్యతోటే పిల్లల భవిష్యత్తు అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాలలో శనివారం నాడు నూతన డైట్ మెనూను ఆయన ప్రారంభించి మాట్లాడారు. అంతకుముందు ఎన్సీసీ విద్యార్థినీలు ఎమ్మెల్యేకి గౌరవ వందన చేశారు. కళాశాల ప్రిన్సిపాల్ వాణిశ్రీ పూల బొకే ఇచ్చి ఆహ్వానం పలికారు. గత పదిహేను సంవత్సరాలుగా ఒకే రకమైన మెనూ ఉండేదని ఆరోపించారు. కానీ గౌరవ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తరువాత నలభై శాతం అధికంగా డైట్ ఛార్జీలు పెంచడం జరిగిందని ఆయన తెలిపారు. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేశారని ఆయన మండిపడ్డారు. ప్రధానంగా పిల్లల భవిష్యత్తు కోసం ఏ ఏ కార్యక్రమాలు చేయాలో నిర్ణయించుకుని ముఖ్యమంత్రి నుంచి ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు, మండల అధికారులు సైతం ఈ రోజు శ్రమిస్తున్నారని ఆయన చెప్పారు. పిల్లల భవిష్యత్తు కోసం మన జిల్లాలోనే ఇంజనీరింగ్, మెడికల్, వెటర్నరీ, లా కళాశాలలు పెంచడం జరిగిందని అన్నారు. తల్లిదండ్రుల మీద భారం పడకుండా మా ప్రభుత్వం ప్రయత్నిస్తోందని చెప్పారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి పాఠశాలలో, కళాశాలలో అభివృద్ధి చేస్తున్నామని ఆయన ఉద్ఘాటించారు. తల్లిదండ్రులకు పిల్లల భవిష్యత్తు కంటే ముఖ్యం కాదని ఆయన స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వం విద్యా వ్యవస్థలో మంచి మార్పులకు శ్రీకారం చుట్టుతుందని తెలిపారు. అందులో భాగంగానే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలో మంచి ఆహారం అందించడం జరుగుతుందన్నారు. ఉపాధ్యాయుల కొరత లేకుండా పదకొండు వేల మంది ఉపాధ్యాయులను నియమించడం జరిగిందన్నారు. చదువుతో పాటుగా విద్యార్థుల్లో దాగిన నైపుణ్యాలను వెలికి తీసేందుకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని ఆయన స్పష్టం చేశారు. రెసిడెన్షియల్ స్కూల్స్, హాస్టల్స్, స్కూల్స్లను మేము అధికారులు సందర్శించి వసతులు ఏర్పాటుకు కృషి చేస్తామని ఆయన తెలిపారు. విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే మంచిగా చదువుకోవాలని, మీ అందరి దృష్టి అంతా కూడా చదువుపైన కేంద్రీకరించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలి అని ఆయన ఆకాంక్షించారు. మన గౌరవ ముఖ్యమంత్రి మన జిల్లాకు అనేక పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకురావడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ వాణిశ్రీ, మహబూబ్ నగర్ గ్రామీణ తహసీల్దార్ సుందర్ రాజ్, డిసిసి ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, రెడ్ క్రాస్ సంస్థ chairman lion Nataraj, C I Appaiah, councillor Khaja Pasha, Srinivas Yadav మరియు విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
Earlier we, we used to have Ragi Java once in a week. Now we are having Ragi Java, Ra- Ragi Java four times in a week.
With jaggery, and the quantity and quality of milk is improved. Newly, newly jeera rice and upma are added.
కానీ ఈరోజు లక్ష రూపాయలు సంపాదించిన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మెను పెడుతున్నారో ఇంట్లో పిల్లలకి, ఈరోజు ఆ విధంగానే మన ఇక్కడ పెడుతున్నారు. చిన్న చిన్న పొరపాట్లు కామన్, సహజం. కానీ ఏదన్నా విషయం ప్రిన్సిపల్ మేడం గారికి చెప్తే తక్షణంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది, మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. మేము కూడా ఈరోజు ఒకవేళ మా
టీచర్స్ అందరూ కూడా కోఆపరేషన్ చేస్తూ ఉన్నారు. తర్వాత మెను కూడా పర్ఫెక్ట్గా పెడతారు సార్. ఆ, ఒక రెండు మూడు స్కూళ్ళలో మేము చూసినట్లయితే కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ ఇక్కడ ప్రత్యేకంగా వంట మనుషులు మరి వాళ్ళకి ఏమేమి కావాలో, ఏ విధంగా చేయించుకోవాలో అడ్వాన్స్ గానే ముందుగా ఒక రెండు మూడు రోజుల నుంచి వాళ్ళకి చెప్పడం, చేయించుకోవడం జరుగుతూ ఉంది సార్. గత మూడు సంవత్సరాల నుంచి తిరిగి చూస్తూ ఉన్నాం. ఇక్కడ పిల్లలకు అన్ని రకాలుగా ఫుడ్ పర్ఫెక్ట్గా పడి చాలా బ్రహ్మాండంగా ఉంది సార్. అదొక విషయం ఆ, దృష్టిలో పెట్టుకొని మా పిల్లల కోసానికి, మనందరి కోసానికి చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం సార్. ఈ సందర్భంగా ప్రత్యేకించి ఈసారి చేస్తారనేసి మరి మరి కోరుకుంటున్నాం సార్. Thank you sir.
మా పెద్ద పాప ఎయిత్ క్లాస్ ఉండే. ఆ అమ్మాయిని ఇక్కడ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ పరిస్థితులు బాగలేక పాములు చాలా రావడం.